ప్రార్థనా గీతాన్ని ఆలపించవలసిందిగా శ్రీ
నెక్స్ట్ వీణా దీప గారు, ఆ తర్వాత ఇంకెవరైనా.
అరవై మూడవ సంవత్సరానికి ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్న వాసవి క్లబ్ మెంబర్స్ అందరికీ మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇరవై ఆరు మంది మాజీ అధ్యక్షులు వల్ల ఈరోజు ఈ కార్యక్రమం అనేది సద్వినియోగంగా జరుపుకోవడానికి అవకాశం జరిగింది. మరియు మా సభ్యులు ఎప్పుడైనా కానీ ఎలాంటి చందాలకైనా కానీ ఎట్టి లోటు లేకుండా వాళ్ళు సహాయం చేయడం వల్లనే మేము ఇంతమంది బే బే బీద వాళ్ళకి అందరికీ సహాయం చేయగలుగుతున్నాము. నోట్ కుట్టు కుట్టు మిషన్లు, నోట్ పుస్తకాలు, విహారయాత్రలు అలాంటి చాలా కార్యక్రమాలు చేస్తుంటాము. ముఖ్యంగా బీదవారికి మేము ఎన్నో రకాలుగా ఉపయోగపడి వాళ్ళకి పుస్తకాలు పంపిణీ చేస్తున్నాం ప్రతి విలేజ్లో వెళ్ళి. ఈ సంవత్సరం ఒకటి వస్త్రదానం అనే కార్యక్రమం పెట్టేసి మినిమం ఐదు వందల నుంచి వెయ్యి చీరలు ఒకటేసారి అన్ని పల్లెటూర్లలో పేదవాళ్ళకి ఇవ్వాలని ఒక ఆలోచనతో ఉన్నామండి. మరియు మా వాసవి క్లబ్ హైదరాబాద్ తరపు నుంచి వధువరుల పరిచయ వేదిక ఎలైట్ అని చెప్పేసి మంచి ప్రోగ్రామ్ చేస్తాము. ఈ సంవత్సరం ఒక తంబోలా ప్రోగ్రామ్ చేద్దామని అనుకుంటున్నామండి. అండ్ క్లీన్ అండ్ గ్రీన్గా మేము కూడా ఒక కార్యక్రమాన్ని అనుకుంటున్నాము వాసవి క్లబ్ నుంచి. అన్నీ పూర్తి చేసేసి మా వాసవి క్లబ్ని మా సభ్యుల సహకారంతో అన్నీ నిర్వహిస్తానని మనసారా కోరుకుంటున్నానండి. Thank you one and all.
ఈ వాసవి క్లబ్ హైదరాబాద్ అరవై మూడో సంవత్సరానికి నేను జనరల్ సెక్రటరీగా ఉన్నాను. ఈ సంవత్సరానికి మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని చెప్పి ముందుకున్నాము. మేము అన్నిటికీ ముందు ముందుండి చే అన్ని కార్యక్రమాలు దిగ్విజయం చేసి అందరితోటి మంచి ప్రోగ్రాం చేస్తాము. మా వాసవి క్లబ్ పాస్ట్ ప్రెసిడెంట్లు అందరి సహకారంతో మేము ఈ క్లబ్ను మంచిగా అందిస్తాం.
కళాప్రియన్ మాట్లాడుతున్నానండి. సో శ్రీ అనంతుల దయాకర్ గారు దీనికి ప్రెసిడెంట్ అయిన సందర్భంగా ఇంకా ఈ సంఘంను ఎంతో పై క్లబ్ని ఎంతో పైకి తీసుకెళ్లాలని ఆశిస్తూ వారికి వాళ్ళ టీంకి అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నానండి. కూడా ఆరు పర్మనెంట్ ప్రాజెక్ట్స్ చేస్తామండి. వివిధ రకాల ఏజ్ల వారికి వివిధ రకాల సహాయాలు అందిస్తాము. విద్యానిధి, కళ్యాణ నిధి, వికలాంగుల నిధి, ఆరోగ్య నిధి, స్త్రీ స్వయం ఉపాధి కల్పన ట్రస్ట్ అని అన్ని రకాల సహాయ సహకారాలు అందజేస్తామండి. Thank you.